ఇలాంటి శ్రమలు అనేవి చాలా వస్తాయి. ఎందుకంటే ఇదిగోండి, మనకి ఇంకా ఎలా అయితే నలిగిపోతే ఇంకా రానున్న కాలంలో కూడా దేవుని కోసం ఎంత గొప్పగా బతుకుతామో ఒక చిన్న దెబ్బ కొట్టి మనం సరిచేయాలని చెప్పి. ఎలా అంటే ఇనుప కొలిమిలో ఒక ఇనుమును తీసుకొని మనకు కావాల్సిన వస్తువుని తయారు చేయాలంటే దాన్ని బాగా కొలిమిలో కాల్చి ఎలా అయితే దాని రూపాన్ని తయారు చేసి ఆ మేస్త్రి అనే అతను దాని రూపాన్ని బాగా కాల్చి దాన్ని అనకొట్టి మనకు కావాల్సిన వస్తువు తయారు చేయడానికి ఎంతైతే కష్టపడి దాన్ని ఒక మంచి వస్తువుగా తయారు చేస్తాడో, అలాగే దేవుని కోసం బతుకుతున్నప్పుడు, దేవుని కోసం ఆయన పనిలో ఉంటున్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న సాధారణమైన బాధలు, నిందలు, అవమానాలు రావటం సహజమేనండి. వీటికి భయపడి ఈ రోజు ఏం చేస్తున్నారంటే చాలామంది కూడా భయపడిపోయి, మేము దేవుని కోసం బతుకుతున్నప్పుడు, దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు మాకు ఇలాంటి బాధలేంటి, నిందలేంటి, అవమానాలేంటి, హింసలేంటి, ఏంది ధనం కూడా లేకుండా అడుక్కు తినే వాళ్ళు నాకు ఈరోజు ఉన్నామని చెప్పి చాలా కూడా వారు బాధపడుతూ కూడా దేవుణ్ణి చాలా బాధ పెడుతూ కూడా దేవుణ్ణి పట్టించకుండా కొందరైతే, మనకు తెలిసిన వారు కొందరైతే క్రిస్టియన్స్లో ఉన్నవారు మళ్ళీ ముస్లిమ్స్కి వెళ్ళిపోవటం, ముస్లిమ్స్లో ఉన్నవారు మళ్ళీ కూడా క్రైస్తవంలో వచ్చి కూడా నిజం కదా అది ఐదు అది అది దాంట్లోనే బాగుంటుంది కదా, దీంట్లో ఏంది ప్రతిరోజు కూడా ప్రార్థన, ప్రతిరోజు కూడా వాక్యాన్ని ఎందుకు వినాలి, మా పనులు పెట్టుకొని నిజంగా మేము దేవుని పనులకు ఎందుకు ఉండాలి, ఇలా చేస్తున్నప్పటికి మాకు ఎన్ని ఇన్ని శ్రమలు బాధలు వస్తున్నాయి ఏంటి, ఎందుకు ఇంత బా ఇంత మాకు దౌర్భాగ్యం స్థితి అన్నట్టుగా చాలామంది ఈరోజు సోషల్ మీడియా చూస్తూ ఉంటే నిజంగా దేవుణ్ణి అవమానపరిచేవారు చాలామంది ఉన్నారు. ఒక మేస్త్రి ఇనుప కొలిమి ఇనుప కొలిమిలో ఎలా అయితే మాకు కావాల్సిన వస్తువు కావాలని చెప్పి దాన్ని బాగా కాల్చి ఎలా అయితే దాన్ని అనకొట్టేసి మనకు కావాల్సిన రూపాన్ని దాన్ని తయారు చేసి ఎలా అయితే దాన్ని అందంగా చూసుకోవడానికి మనకు తయారవుతుందో, అలాగే దేవుడు కూడా మనల్ని ఇన్ని బాధలు శ్రమలని ఇస్తే మనకి తర్వాత సమయం తర్వాత దేవుని కోసం బతుకుతున్నప్పుడు ఇవన్నీ కూడా మనం లెక్క చేయకుండా ఎన్న I don't care అన్న పక్కన పెట్టేసి దేవునికి గొప్పగా బ్రతకడానికి దేవుడు ఇస్తున్న అవకాశం. ఎందుకంటే ఇలా ఎందుకు చేయాలి దేవుడు అంటే, చూడండి, యేసు ప్రభువారు ఏ పాపం చేశారండి, ఏ నేరం చేశారు? ఏమి కూడా చేయలేదు అసలు. ఆయనలో చిన్న తప్పు పాపం ఉందని చెప్పి ఈ మోహకందానికి అంతా ఇది కూడా ఏ పాపం ఏ నేరం చేయని ఆయనకి మరి ఎందుకు ఆయన ఆ రకంగా గాయాలు పడటానికి కొట్టారు? ఆయన్ని కొడుతుంటే తెలుసు కదా, ఆయన కొడుతుంటే కొరడాలతో కొడుతున్నప్పుడు ఆయన దేహం నుంచి రక్త ముద్దలుగా శరీరం అంతా కూడా ఏముంది, మాంసం ముద్దలుగా ఊడి కింద పడుతున్నాయి అంట. రక్తం ఎలా ఉంటుంది? రక్తం అంతా కారిపోతూ ఉంటుంది, ఒక సెలవేరులో నీరు పోయినట్టుగా రక్తం కారిపోతూ ఉంటుంది. ఎందుకు ఏం తప్పు చేశాడని చెప్పి ఏమి చేయలేదా ఆయన. చూడండి, ఈ భూమి మీద ఒక పరలోకంలో మహిమలోకంలో ఎంతో మహిమను అనుభవించి ఆ దేవుడే ఈ లోకానికి వచ్చి మళ్ళాంటి శరీరాన్ని ధరించుకొని ఎంతో శ్రమలు, నిందలు, అవమానాలు ఎన్నో హేళన పడ్డాడు ఆయన. పడినా కూడా ఆయన ఎలా ఉన్నాడు? ఏది చేసినా కూడా దేవునికి మహిమ వచ్చేలా చేశాడు. ఏం చేసినా కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విధంగా ఆయన జీవించాడు. నిజంగా ఈరోజు క్రైస్తవ జీవితంలో మనకు కావాల్సిన ముఖ్యంగా ప్రార్థనా జీవితం కావాలి. నిజంగా దేవుడు చేసిన మేలుకు మనం ఎల్లప్పుడూ ఏం చేయాలంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా మన జీవితంలో మనం చనిపోయేంత వరకు కూడా ఇలాగ చెల్లిస్తూ ఉండాలి.
ఎందుకంటే చూడండి, యేసుప్రభు వారు ఏ నేరం చేయలేదు. మరి ఆయన ఎన్నో అవమానాల మధ్య, నిందల మధ్య నలిగిపోతూ కూడా, హేళన చేస్తూ కూడా ఆయన్ని ఎంతో ఘోరమైన ఘోరాదిగా మన అందరి కోసం ప్రాణాలను ఇవ్వటానికి ఆయన సిద్ధపడి చనిపోయాడు. ఆయన ఎందుకు అలా చేశారంటే, ఎందుకు యేసుప్రభు వారు మాట్లాడారంటే, ఇదిగోండి మనకి రక్షణ భాగ్యాన్ని ఇవ్వటానికి, మనకి పవిత్రులను చేయటానికి, ఆ పరలోకంలో తండ్రికి మనకున్న సంబంధం పాపం ద్వారా తెగిపోయింది కదా, ఆ తెగిపోయిన సంబంధాన్ని కలపటానికి పాపం అనే ఊబిలోంచి పడుతున్న మనల్ని, కొట్టుమిడ మనల్ని క్రీస్తు వారి పవిత్ర రక్తం కార్చితే కానీ కల్వరి శిలువ మీద ఆ రక్తంలో నుంచి పాపం కడిగిన అవకాశం వస్తుంది. కాబట్టి ఆయన మౌనంగా ఉండి బొర్ర ఏముంది గొ బొచ్చు కత్తిరించు గొర్రె పిల్ల మౌనంగా ఉండిపోయాడు ఆయన. ఎందుకంటే మన కోసమే, మన రక్షణ భాగ్యాన్ని రావటం కోసం ఆయన అలా ఉండి చనిపోయాడు. కాబట్టి ఆయన ఏం చేశాడు, చివరి క్షణంలో కూడా తండ్రి వీరు ఏం చేస్తున్నారు, వీరిని క్షమించమన్న మంచి మాటలతో చెప్పి ఆయన ప్రాణం ఇచ్చాడు. ఎందుకంటే క్రైస్తవ జీవితం అంటే ఇలాగండి. ఈరోజు క్రీస్తుని ధరించిన క్రైస్తవులుగా మనం బతుకుతున్నప్పుడు కూడా మనం మనకు మాదిరిగా ఉన్న యేసుక్రీస్తు వారు అలా అయితే ఇలాంటి శ్రమలు అన్నీ కూడా ఎదుర్కొని పరలోకాన్ని గెలిచాడో, మనం కూడా పరలోకాన్ని గెలవటం కోసం. కాబట్టి ఏదో చిన్న చిన్న అవమానాలు నిందలు వచ్చినాయని చెప్పి దేవుణ్ణి విడిచేసి అసలు దేవునికే కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా ఆయన చేసిన మేలు మర్చిపోయి మన కోసం నా బలము శక్తి అని బతుకుదా మాత్రం చాలా ప్రమాదం ఉంటుంది. కానీ ఈ శ్రమలన్నీ ఎదుర్కొని మనం గెలిచినట్లయితే, ఎలా అయితే పాత నిబంధన కాలంలో భక్తులైన వారు దేవుడు చేసిన మేలుకు కృతజ్ఞత కలిగి ఆయన చెప్పినట్లుగా బతికి పరదేశిలో ఉన్నారు, ఈ రోజు మనం కూడా అలాంటి అవకాశాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మన బ్రతుకు పుస్తకమైన దేవుని గ్రంథం నుంచి ఒక మాట చూసుకున్నట్లయితే నూట నలభై ఐదవ కీర్తన గ్రంథము, నూట నలభై ఐదవ కీర్తన కీర్తన గ్రంథము తొమ్మిది పది వచనాలు చూసుకుందామండి. నూట నలభై ఐదో అధ్యాయము తొమ్మిది పది వచనాలు ఒకసారి చూసుకుందాం.
యెహోవా అందరికీ ఉపకారి.
యెహోవా అందరికీ ఉపకారి,
ఆయన కనికరములు ఆయన సమస్త కార్యములను
ఆయన కనికరము ఆయన సమస్త కార్యముల మీద యెహోవా నీ క్రియలన్నీ
యెహోవా క్రియలన్నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నవి.
చెల్లించున్నవి, నీ భక్తులు నిన్ను సన్నతించుతున్నారంట.
నీ భక్తులు నిన్ను
ఎవరంట? పాత నిబంధన భక్తులు సన్నతిస్తున్నారంట. అంటే ఏంది? యెహోవా అందరికీ అపకార్య ఉపకార్య? ఉపకారి, అపకారి కాదు. ఈరోజు దేవుడు ఏదో పట్టించుకోలేదు, మేము ప్రతిరోజు దేవుని సన్నిధికి వెళ్తున్నప్పుడు మమ్మల్ని దేవుడు విడిచిపెట్టారు, మాకేదో అపకారం చేశారని భయ బాధపడుతున్నారు. కానీ దేవుడు అందరికీ ఉపకారి ఉన్నారు. అందుకని పాత నిబంధనల భక్తులైన వారు దేవుడికి ఏం చేస్తారంటే ఆయన క్రియ ఆయన చేసిన క్రియలన్నీ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన భక్తులందరూ కూడా దేవుణ్ణి సన్నతిస్తూ ఉన్నారంట. ఏమిటి దేవుడు చేసిన కార్యములు అంటే, ఇదిగోండి ఒకసారి మన అందరికీ తెలుసు. మనం ఒకసారి ఆలోచించుకున్నట్లయితే గతానికి వెళ్ళినప్పుడు చరిత్ర గ్రంథంలో మనం వెళ్ళినట్లయితే చాలాసార్లు తెలుసుకున్నాం, చూసుకున్నాం. ఏమిటంటే మన భూమి మీద రాకముందు మనకి ఏమి కావాలన్నీ కూడా దేవుడు సమకూర్చి పెట్టాడు. ఏమిటంటే ఈ భూమి అంతా ఎలా ఉంది? ఫస్ట్ మట్టిగా ఉందా? మట్టిగా లేదు. నీళ్ల మయంతో అల్లల్లాడిపోతుంది జలములతో.
అలాంటిది దేవుడు ఏం చేశాడంటే, ఇదిగోండి పరలోకం నుంచి భూలోకం నా పిల్లలు రాబోతున్నారు కాబట్టి ఆయన ఊహించి ముందు ఏం చేశాడంటే ఆ నేలను మొత్తం కూడా మనకు కావాల్సినంత వరకు కూడా నేలను తయారు చేసి ఆ నేల మీద మనం ఏది కావాలో ముందుగానే చెట్లను మనం తినటానికి చెట్లను, ఏ కావాలి ఇంకా నీళ్లు కావాలంటే నీళ్లు, ఆహారం అని కావాలంటే కావాలని చెప్పి ముందుగా నేలను సిద్ధపరిచాడు. ఆ నేల మీద మంచి ఫలించే నేలను ఇచ్చాడు. వాటి మీద మనకి ఏది కావాలో అది ప్రతి ఒక్క చెట్లని ఫలించేలాగా తయారు చేశాడు. అంటే మన ధాన్యం కావాలి కదా, బియ్యం కావాలి కదా మనకి, అవి పండటానికి నేలని ఎలా సిద్ధపరచుకోవాలో అలాంటి మంచి నేలను ఇచ్చాడు. వరి పండటానికి, తినటానికి, తాగటానికి ఏది అవసరమో అది ఇచ్చారు. ఇంకా మనం ఏం చేయాలంటే, ఇంకా ఏం చేశాడంటే ఉదయకాలం సూర్యుడు వస్తే కానీ మనకి ఈరోజు వెలుగు వచ్చిందని తెలియజేయటానికి సూర్యుడిని ఇచ్చారు పగటి వేళ వెళ్ళుటకు. రాత్రి వేళటకు ఏమి ఇచ్చాడు మనకి? చంద్రుడిని ఇచ్చాడు. ఆకాశాన్ని చూస్తే దేవుడు ఉన్నాడని తెలుసుకోవడానికి నక్షత్రాలు సైతం కూడా మనకి ఎంతో ఆనందంగా, అందంగా ఇవ అందంగా చూసి ఆనందించడానికి, దేవుడు నా తండ్రి నా కోసం చేశాడని ఆనందపడటానికి ఎన్నో ఇలాంటి అద్భుతమైన కార్యాలన్నీ కూడా ఇచ్చాడు. చూడండి, కావాలంటే పాతన భక్తులైన వారు కూడా దేవునికి ప్రతి ఒక్క విషయంలో కూడా ఏం చేశారు? స్తుతిస్తూ ఉన్నారు, ఘనపరుస్తూ ఉన్నాడు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నారు. కానీ ఈరోజు క్రైస్తవులుగా ఉన్న మనం, క్రీస్తు ధరించి మనం ఏదో చిన్న చిన్న బాధలు వచ్చినాయని చెప్పి, నిందలు వచ్చినాయని చెప్పి, అవమానాలు వచ్చినాయని చెప్పి దేవుణ్ణి మర్చిపోయేవారుగా ఉన్నాం. ఇక్కడేముంది? దేవుని దేవుడు అందరికీ ఉపకారి ఉన్నాడు, అపకారి కాదు. కానీ చిన్న చిన్న వాటికి భయపడి మనం దేవుడు చేసిన మేలును మయ మర్చిపోయేవారుగా మనం ఉంటాం అన్నమాట ఈరోజు. అలా ఉండకూడదండి. కాబట్టి మరో మాట చూసుకున్నట్లయితే కీర్తనల గ్రంథము నలభై మూడవ అధ్యాయము, క్షమించండి, యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము, కీర్తనల గ్రంథము నలభై మూడవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనం చూసుకుందామండి. క్షమించండి, ఇరవై వచనం చూసుకుందామండి. నేను ఏర్పరచుకున్న ప్రజలు త్రాగుటకు అరణ్యంలో నీళ్లు పుట్టించుచున్నాను, ఎడారిలో నదులు కలుగజేయుచున్నాను, అడవి జంతువులను, అడవి కుక్కలను, నిప్పుకోళ్లను నన్ను ఘనపరచును. చలండి, దేవుడు మనకు కావాల్సినన్ని కూడా సమకూర్చాడు. కానీ మనం ఆయన చేసిన మేలు మర్చిపోయి ఆయన్ని దూరంగా వదిలిపెట్టేసి ఇంకా అపవాది వాడు చేసే తంత్రాలకు లోబడిపోయి వాడు మాయలో ఉంటున్నాం. కానీ దేవుణ్ణి ఘనపరిచే విషయంలో కానీ కృతజ్ఞత చెల్లించే విషయంలో మనం మర్చిపోతున్నాం. కానీ దేవుడు చేసిన సమస్త జీవులు, సమస్త సృష్టిలో ప్రకృతిలో చేసిన అడవిలో ఉన్న జంతువులు ఏం చేసినాయంటే ఒకసారి చూసుకుందాం. అడవి జంతువులు, అడవి కుక్కలు, నిప్పుకోళ్ళు నన్ను ఘనపరచెను.
చూడండి, అడవిలో ఉన్న జంతువులు కానీ పక్షులు కానీ ఏం చేస్తున్నాయంట? దేవుణ్ణి ఘనపరుస్తూనే అంట. దేవుడు చేసిన ఇదిగోండి ఈ సృష్టిలో ఉన్న జీవులన్నీ దేవుణ్ణి ఘనపరుస్తూనే అంట. చూడండి, మనుషులైన వారికి మనకి ఆలోచన ఉంటుందా? ఏదో చిన్న చిన్న కారణాల వల్ల, చిన్న చిన్న తప్పుల వల్ల, చిన్న చిన్న బాధల వలన, హింసల వలన దేవుణ్ణి ఘనపరచలేక మైమర్చిపోయే ప్రార్థన చేసుకోవడానికి కూడా మనకి చాలా నిర్లక్ష్యం అయిపోయి ఏం చేస్తామంటే మర్చిపోయి ఆరాధమర్చి నిద్రపోతూ ఉంటాం. కానీ ఇదిగోండి, దేవుడు చేసిన ప్రకృతిని కానీ సృష్టిని కానీ వాటి సమయా సమయానుకూలంగా వాటి సమయానుకూలంగా ప్రతిరోజు కూడా ఆ దేవుడు చేసిన ప్రతి వస్తువు కూడా సమయానుకూలంగా సమయానికి పనిచేస్తూ ఉంటాయి. అలాగే అడవిలో ఉన్న జంతువులు కూడా ఏం చేస్తున్నాయంట? దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నాయంట. చూడండి, మనకన్నా చిన్న చిన్న జీవులై సరిగా చూసుకున్నట్లయితే వాటి మెదడు కానీ తలకాయ కానీ మనలో ఉన్న భాగాల కన్నా చాలా చాలా చిన్నవి. చూడండి, ఆకాశ పక్షులు చూస్తే ఏమంటే వివరిస్తున్నాయి? దేవుని గురించి జ్ఞానం వివరిస్తున్నాయి. పగటి పగలు ఏం చేస్తున్నాయంట? బోధిస్తున్నాయి. రాత్రికి రాత్రి జ్ఞానాన్ని వివరిస్తున్నాయి. అంటే ఎక్కడి నుంచి అయితే వచ్చామో అక్కడికి వెళ్ళాలి. ఎందుకంటే ప్రతిరోజు మనం ఉదయాన్నే బయలుదేరుతాం మన పనుల కోసం, మరలా సాయంత్రానికి ఎక్కడికి వెళ్తాము? ఇంటికి వెళ్తాం. అలాగే పక్షులు చూస్తే ఏమి వివరిస్తున్నాయి అంటే ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళాలంటే మనం గుర్తుండాలి ప్రతిరోజు కూడా. మన పరలోకం నుంచి వచ్చాము, పరలోకాన్ని చేర్చుకోవాలి. ఈరోజు నా పని చేసుకున్నాను, పరలోకాన్ని చేర్చే మాటలు వినాలి, పరలోకం వెళ్ళాలంటే నేను కష్టపడాలి. దేవుడు చేసిన ఈరోజు నాకు ఇంత మేలును బట్టి నేను కృతజ్ఞత చెల్లించాలని అన్న జ్ఞానాన్ని మనం తెలుసుకునేవారుగా ప్రతిరోజు కూడా ఉండాలి. చూడండి, చిన్న జీవులైన అడవిలో ఉన్న జంతువులు పక్షులు దేవుడిని కనపరుస్తున్నాయంట. చూడండి, ఎంత ఆశ్చర్యకరం ఇది. ఏదో మనుషులుగా ఉన్నప్పుడు మనం ఇలాంటి ఒక ఆరు అడుగులు, ఐదు అడుగులు, ఏడు అడుగులు ఇంత ఆకారాన్ని ఇచ్చి ఒక యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై అంత వేటు గల మనుషులు మనం ఇచ్చినా కూడా మనం ఏం చేస్తున్నాం? మర్చిపోయి దేవుని నామాన్ని ఘనపరచలేకుండా ఈరోజు మయమర్చిపోతున్నామండి, నిర్లక్ష్యంతో ఉండిపోతున్నామండి. కానీ అడవిలో ఉన్న జంతువులు ఎంత గొప్ప ఆశ్చర్యం. ఈ మాట చూస్తుంటే నాకు నిజంగా ఇన్ని రోజులు చూడలేదే నిజముగా దేవా అని చెప్పి చాలా తరించిపోయాను. అడవిలో ఉన్న జంతువులు సైతం కూడా చాలా ఘనపరుస్తూ ఉన్నాయి దేవుణ్ణి. కానీ మనుషులైన వారు మనం మర్చిపోతున్నాం. కాబట్టి ఈరోజు క్రీస్తుని ధరించిన క్రైస్తవులుగా మనం ఏం చేయాలంటే దేవుడు చేసిన ప్రతి ఉపకారాన్ని కూడా మనం మేలు పొందుకొని ఆయన మహిమ తెచ్చేవారిగా ఉండాలి. మరో మాట చూసినట్లయితే లూకా సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది వరకు చూసుకుందామండి. లూకా సువార్త ఆరో ఆరో అధ్యాయము ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది వరకు. మీరైతే ఎట్టివారి గురించైనాను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పుయుడి, అప్పుడు మీ ఫలం గొప్పదై ఉండుడి.
మీరు సర్వోన్నతుని కుమారులై ఉండురి.
ఆయన కృతజ్ఞత లేని వారి
ఆయన కృతజ్ఞత లేని వాడిలను దుష్టుల ఎడలను ఉపకారియే ఉన్నాడు.
దుష్టుల ఉపకారే
కాబట్టి మీ తండ్రి కనికరముగలవాడై ఉన్నట్లు మీరును కనికరముగల ఉండురి.
మీ తండ్రి కనికరము గలవాడై కనికరము
తీర్పు తీర్చకుడి,
తీర్చబడు.
అప్పుడు మన గురించి తీర్పు తీర్చకుడు.
నేరము
నేరం మోపకుడి,
మీ మీద నేరం మోపబడు.
అప్పుడు మీ మీద నేరం మోపబడును. క్షమించుడి, అప్పుడు మీరు క్షమించబడుదురు.
క్షమించబడు.
ఈయుడి, అప్పుడు మీకు ఇవ్వబడుదును. అణిచి కుదిరించి దిగజార్చునట్లు నిండు కొలతను
కుదిరించి దిగజార్చునట్లు నిండు కొలతను మనుషులు మీ మనుషులు మీ ఒడిలో కొలుతురు.
మనుషులు మీ ఒడిలో కొలుతురు.
మీరు ఏ కొలతతో కొలుతురో
మీరు ఏ కొలతతో కొలుతురు ఆ కొలతతోనే మీరు మరలా కొలవబడుదురు.
ఆ కొలతతోనే మీరు మరలా కొలవబడుదురు.
ఇది చూడండి, ఇక్కడ యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. అంటే దేవుడు ఎలాంటి వారికి ఉపకారం అంటే ముందుగా కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టులైన వారు కూడా ఉపకారి ఉన్నారు. అపకారి కాదు, ఉపకారి అయి ఉన్నాడు. కానీ ఈరోజు మనిషి ఏం చేస్తారంటే పొరపాటుగా దేవుని దేవుడు చేసిన మేలును మర్చిపోయి ఆ దేవుడు చేసిన మేలును పొందుకో పొందుకుంటూ కూడా ఆయన ఉపకారాన్ని మనకు చేశాడన్న మర్చిపోయి అపకారమే చేశాడని చాలా బాధపడుతూ ఉన్నాడు. అలా చేస్తూ కూడా ఈరోజు చాలా అలాంటి వారిని కూడా దేవుడు, దుష్టులైన వారిని, కృతజ్ఞత లేని వారిని కూడా దేవుడు ఈరోజు ఉపకారం చేస్తూ ఉన్నాడు. చూడండి ఎంత మంచి దేవుడు అంటే నిజంగా అండి, మన కన్న తండ్రి అయిన దేవుడు ప్రతిరోజు మనల్ని మై మర్చిపోయి మనం మర్చిపోతాం, కానీ తండ్రి అయిన దేవుడు అసలు మర్చిపోనే మర్చిపోరు. పరలోకం నుంచి ప్రతిరోజు మనల్ని మన గురించి ఆయన ఆలోచిస్తూ చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఇంకా ఏం చేయాలంటే ఇదిగోండి, మన శత్రువులు, మనం ఎవరి మీదుగా శత్రువులు ఉంచకుండా మనం ఎలాంటి వారికి మేలు చేయారు, మనం ఎలా ఉంటే ఎలా ఉంటే ఆయన మనల్ని, మనం ఎలా అంటే అయితే మన సహోదరి పట్ల సహోదరి పట్ల ఎలాంటి అయితే కొలత కొలుస్తూ కూడా దేవుని వారిలో ఉంటామో అలాంటి కొలతయే మనకు వస్తుందంట. కాబట్టి ఉచితార్థంగా అన్యాయంగా మనం ఏదో లాభం లభి పొందడానికి ఇతరుల మీద తప్పు వేయనీయకుండా కాపాడే పనిలో మనం క్రీస్తుని ధరించిన క్రైస్తవులు కాబట్టి ఇలాంటి మేలు పొందుకొని దేవునికి ఎల్లప్పుడూ కూడా మన కృతజ్ఞతాస్తుతులతో మనం ఉండాలి. కాబట్టి చివరిగా కొలసి పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనం చూసుకుందామండి. కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనం చూసుకుందాం ఒకసారి. నిజంగా మనం ఎవరి నామంలో కృతజ్ఞత చెల్లించాలో చివరిగా మాట చూసుకొని ముగించుకుందామండి. కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం.
మరియు మాట చేత కాని, క్రియ చేత కాని మీరేమి చేసినను
మరియు మాట చేత కానీ క్రియ చేత కానీ మీరు ఏమి చేసినా కూడా
క్రొత్తన యేసు ద్వారా తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు.
ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ సమస్తం ఆయన పేరట చేయాలంట.
సమస్తము ఆయన
మాట చేత కానీ క్రియ చేత కానీ, అంటే మనం ఏం చేసినా కూడా, మన చర్చిలో ఏ చిన్న పని ఉన్నా కూడా, మాట సహాయం చేసినా కూడా, సహాయం పొందుకున్నా కూడా, మనం పొందుకున్న సహాయం ఇతరులతో పంచుకున్నా కూడా, ఏ చిన్న పని మనకు వచ్చినా కూడా తూచా తప్పకుండా మనం పని చేస్తూ మన సహోదరులకి సహోదరులు ఇతరులు కూడా మనం సహాయపడుతూ కూడా ఏం చేసినా కూడా దేవుని మహిమకార్థంగా మనం చేస్తూ ఉండి చివరికి ఏం చేయాలంటే యేసుక్రీస్తు వారి నామంలో మాత్రం మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారు ఎల్లప్పుడూ ఉండాలి. ఎందుకు యేసుక్రీస్తు వారి నామంలో చెల్లించాలంటే అంటే నిజంగా అండి, ఎవరు చేయలేని మేలు ప్రపంచ దేశంలో, ప్రపంచంలో ఇంకా రాబోతున్న వారి కోసం, రానే ఉన్న వారి కోసం, ఇప్పుడున్న వారి అందరి కోసం ఎంతో మంచి మనందరికీ మేలు చేశాడు. ఏ మేలు తెలుసు కదా, దేవునికి మనకి అడ్డుగా ఉన్న పాపాలను తొలగించేయడానికి యేసుక్రీస్తు వారు ఏ పాపం ఏ నేరం చేయని ఆయన కలవరిశిలువలో ఎక్కి మనందరి కోసం పాపం నుంచి విముక్తి పొందడానికి, పాపం నుంచి బయటపడటానికి ఆయన కార్చిన పవిత్ర రక్తం ద్వారా పాపదోషములు కడిగి వేసుకొని దేవుని పని చేయటానికి, దేవుని కోసం బ్రతకడానికి, మనం చేసే ప్రతి పని కూడా దేవునికి నచ్చే విధంగా మనం మారిపోవాలని చెప్పి, ఆ పరలోకానికి తీసుకెళ్లాలని చెప్పి యేసుక్రీస్తు వారు ఆయన శిలువ బలియాగం ధర్మాలకి ఏం చేశారు, ప్రాణత్యాగం చేశారు. ఆ ప్రాణత్యాగం ద్వారా మనకు ఎంతో గొప్ప మేలు జరిగింది. కాబట్టి ఇలాంటి మేలు చేసిన యేసుక్రీస్తు ద్వారా మనం ఏం చేయాలంటే ప్రతి ఒక్క విషయంలో ప్రతి ఒక్క పనులు ప్రారంభించే ముందు కూడా ప్రార్థన చేసుకునేటప్పుడు యేసుక్రీస్తు వారి నామములో మనం ఏం చేయాలి, కృతజ్ఞతాస్తుతులు దేవునికి ఎల్లప్పుడూ కూడా చెల్లించే వారికి అలా మీరు నేను ఉండాలని ప్రభుపేట కోరుకుంటూ నాకు ఇచ్చిన సమయాన్ని ముగిస్తానండి. తలవంచి కళ్ళు మూసుకొని ఉన్నట్లయితే ప్రార్థన చేసుకొని తర్వాత కార్యక్రమంలో పాలుభాగస్తులు అవుదాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియపరలోక తండ్రి, ఘనమైన ఉన్నతమైన మహాప్రేమ తండ్రి, మీకే యేసుక్రీస్తు వారి నామములో కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు తండ్రి. నిజంగా తండ్రి మీరు సృష్టించిన ప్రకృతిలో సృష్టిలో చూస్తూ ఉంటారు తండ్రి, ఎంతో ఆశ్చర్యకరం ఉంటుంది నాయన. ఇదిగో ఏ మనుషులు చేయలేని తండ్రి, ఇదిగో తండ్రి సృష్టి యావత్తు కూడా తండ్రి మీరు మా కోసం చేసిన విధానం బట్టి తండ్రి యేసుక్రీస్తు నామములో మీకు కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లించుకున్నాం తండ్రి. నిజంగా తండ్రి మా ఆత్మీయ జీవితానికి కావాల్సిన తండ్రి ప్రతి ఒక్క విషయం మీద మాటలు కూడా తండ్రి ప్రతిరోజు మమ్మల్ని వివరిస్తూ పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మమ్మల్ని నడిపిస్తూ వినిపిస్తూ తండ్రి మమ్మల్ని బయలుపరుస్తున్న విధానం బట్టి స్తోత్రం చెల్లించుకున్నాం తండ్రి. అలాగే తండ్రి చివరికి తండ్రి యేసుక్రీస్తు వారి తండ్రి మేము తండ్రి కృతజ్ఞతలు ఎందుకు చెల్లించాలని తండ్రి నాయన, ఎవరూ చేయలేని తండ్రి ఇదిగో తండ్రి మేలు చేసి తండ్రి మమ్మల్ని తండ్రి పవిత్రులను చేయడానికి మీరు లోకం రావడానికి తండ్రి యేసుక్రీస్తు వారు మాత్రమే తండ్రి గొప్ప మేలు చేశారని చెప్పి నమ్ముచున్నాం తండ్రి. అందుకనే తండ్రి మీ ప్రతిరోజు కూడా తండ్రి మా హృదయం నుంచి తండ్రి సాయంత్రం వరకు తండ్రి మేము ఏం పని చేసినా కూడా తండ్రి మాట ద్వారా క్రియ ద్వారా ఏ పని చేసినా కూడా తండ్రి యేసుక్రీస్తు వారి తండ్రి మేము తండ్రి ఎల్లప్పుడూ కూడా తండ్రి కృతజ్ఞతాస్తుతులు తండ్రి యేసుక్రీస్తు వారిలో చెల్లించే విధంగా తండ్రి మీ అందరం కూడా తండ్రి ఉండటానికి అలాంటి శక్తిని సామర్థ్యాన్ని నాకు మాకు కలగజేయమని ప్రార్థిస్తూ ప్రాజపరచు తండ్రి. మీ ప్రియకుమారుడు మా రక్షకుడు మా దేవుడైన ప్రభు యేసుక్రీస్తు వారి శ్రేష్టని ప్రార్థన మీకు అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమెన్. మంచిదండి. ముందుగా మరోసారి అవకాశం ఇచ్చిన తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తు వారి నామంలో కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఇలాంటి అవకాశం ఇచ్చిన పెద్దలైన దైవ సేవకునికి చేరు వచ్చిన మీ అందరు కూడా మరోసారి క్రీస్తు నామములో వందనాలు తెలియజేసుకుంటున్నాం.